ఎవర్రా ఫోన్ చేసింది? ఎవరు?
ఇచ్చమ్మ.
ఇచ్చమ్మా?
ఇచ్చమ్మ ఫోన్ చేసింది.
ఇజ్జమ్మా? అయితే
ఎందుకు పోతారు?
హలో,
హలో,
ఏం చేస్తున్నావా? బయలుదేరుతున్నా నేను పేడ బస్సుకి.
రండి.
ఎన్ని గంటలకు ఉంది?
అందరు వస్తున్నారా?
అందరూ ఏం చేయను, ఒకరు సరిపోయింది.
మరి బండికి రావా? బండి వేసుకుని రావా?
బస్సుకు వస్తున్నా,
సరే రండి.
మీరు అటు రాండి మరి, ఇంకా అటు సిమెంట్ ఫ్యాక్టరీ కాడికి.
వస్తాం, వెళ్ళి తీసుకోరా.
ఎన్ని గంటలకు బస్సు?
ఉండండి.
బస్సు వచ్చింది, నన్ను వెళ్తున్నా మరి. జాగ్రత్త, జాగ్రత్త, ప్రార్థన మరి.
నేను వస్తాను.
ఏ పో పో పో. ఓకేనండి, భోజనం అలా చేసాను లేదా ఎమ్మంటనే బుర్ర అనుకుంటా బస్సు చేద్దాం. బస్సు అయితే వచ్చింది కదా. ఇంకా మా చిన్నమ్మ వాళ్ళు కొంచెం డాక్యుమెంట్స్ ఉన్నాయి, అవి తీసుకురామన్నారు, అందుకని చెప్పేసి తీసుకెళ్తాను అనమాట. సరే త్వరగా బయలుదేరదాం మరి. ఇంకా తీసుకెళ్ళు రా మరి. బస్సు వస్తుంది పోరా. నేను సాయంత్రం వస్తా పో. ఓకేనండి, ఇంకా మణిపాల్ దగ్గర దిగానమాట. మణిపాల్ అని చెబితే మనకి ఇక్కడ ఆపేస్తారు. ఇప్పుడే మణిపాల్ దగ్గర దిగాను. ఇంకా మా తమ్ముడు కాల్ చేశాను మహేంద్రకి, వస్తానన్నాడు. రాగానే ఇంకా ఎక్కి వెళ్ళిపోవడమే మా బాబాయ్ వాళ్ళ కాడికి. ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్నాయి కొన్ని, అవి ఇచ్చేసి నాన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం కలుసుకొని ఇంక అందరినీ ఒక చోట గ్యాదర్ చేసుకొని మన ల్యాండ్ దగ్గరికి వెళ్ళిపోవాలి. సరేనా? ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 10:30 మధ్యలో అవుతుంది. బావా నువ్వు జాగ్రత్తగా వెళ్ళు, నేను పిల్లల్ని తీసుకుని ప్రార్థనకి వెళ్తాలే అని చెప్పింది. అటు నుంచి అటు ప్రార్థన అయిపోయిన తర్వాత అమ్మల ఇంటికి వెళ్తాలే అని చెప్పింది అన్నమాట. అది రాజు పరిస్థితి అయితే. నా పరిస్థితి అయితే ఇంకా ఇది. ఇంకా విజయవాడ వచ్చి త్వరగా అవి మాట్లాడేసుకొని ఎటువంటి గోల రద్దీ లేకుండా నిదానంగా మాట్లాడుకొని అన్నీ సర్దుమణించుకొని బయలుదేరదాం. మళ్ళీ కాల్ చేస్తాను. మా బాబాయ్ ఫోన్ చేస్తే పంపిస్తాలేరా అని చెప్పాడు. అయినా ఇంకా లేట్ అవుతుంది కదా, త్వరగా కాల్ చేద్దాం మరి. మా బాబా పైకి పోయాడు. మా బాబాకి ఎప్పుడో ఒక అరగంట క్రితమే ఫోన్ చేసిన, నేను ఎక్కడ మంగళగిరిలో ఉన్నప్పుడు, బాబా నేను వస్తున్నాను నువ్వు త్వరగా రమ్మని. సరేనయ్యా అని చెప్పేసి వచ్చాడంట. వచ్చి నేను ఎక్కడ లేకపోయేసరికి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాడంట. బా అడిగా మా బాబా. మా బాబా అచ్చం ఎన్టీఆర్లా ఉంటాడండి. ఎప్పుడు వచ్చిపోయావు నువ్వు?
అరే ఇంతకు ముందర వచ్చిపోయింది,
మరి ఉండొచ్చుగా, కాసేపు ఉండలేకపోయావేంది?
బస్సు వచ్చిందా?
బా ఏమండవు తెచ్చే మాసం?
ఆగం తేడా ఇయ్యాల ఏడా
ఏ ఫుల్ ఆకలి అవుతుంది తిందాం అనుకుంటున్నా, మాసం తేలాంటావు ఏం బాబా?
అన్నం వండిందిరా తింది కానీ
అన్నం ఏం చేయను కూర లేకుండా?
ఆయన తెచ్చుకుందాం చికెన్
నువ్వు తిను. ఏం చేస్తాం మహేంద్ర,
ఇంకా
రెడీ అయ్యారు మరి మీరు?
నాన్న వాళ్ళే రెడీ కావాల్సింది, ఇంకా మాదేం లేదు.
వాళ్ళు ఫోన్ చేశారు రమ్మనే,
రమ్మని చెప్పి 10 నిమిషాలు రమ్మని చెప్పాను.
10 అవుతుంది టైం.
బస్సుకు రాట్లా
ఏం మరి నేను ఒక గంట ఉండి వెళ్ళిపోతాను అయితే.
ఎక్కడ చేస్తాడు.
ఏంది బ్యాంకి గొప్ప చాలా ఉంది.
నేను ఊరికి వస్తున్నా మరి నువ్వు ఎవరితో?
వస్తున్నాగా. ఏంది నువ్వు ఎవరితో? నాకు భయం అయ్యింది. బస్సు ఎక్కుతాడు, గుడిపాలో దిగుతా. ఏందిరా నువ్వు నన్ను బెదిరిస్తాను?
అటైతే సాయంత్రం వెళ్తాను, అటైతే ఉండు నువ్వే. నాతో పాటు వస్తావు ఏమనుకుంటున్నాలే.
నీతో పాటు రాను నేను. సౌపాడు సర్కిల్కి వెళ్ళా, అవి పోయి వస్తాను. నేను వచ్చా
ఓహో, రౌండ్ వేసి వచ్చింది మాట.
ఎట్టే కాలు పీక్కొని వచ్చాగా. పెద్ద అమ్మాయి కాడికి వెళ్ళి 2 రోజులు, చిన్న అమ్మాయి కాడికి వెళ్ళి 2 రోజులు.
రోజు దగ్గర కమిషన్ దగ్గర పోయేస్తావా? పోయిరా అటైతే.
కాసేపు పోయి వస్తాను. మళ్ళీ పనులు వస్తాయి.
నువ్వరే అంత మహాగణుడైనా. లేపా నాన్న ఫోన్ చేస్తా వస్తాడు. ఓకే
చెయ్యి నాకు ఫోన్.
నేను వెళ్తున్నా కొలనుకొండ.
ఎందుకు వాళ్ళు వస్తుంటే సామాన్ వేసుకుని వస్తుండే, ఇక్కడ పెట్టను.
ఏరి ఎప్పుడు వస్తారు మరి వాళ్ళు?
ఆయన సామాన్ చదివేసుకుని
నాకు ఒక మాట కూడా చెప్పలేదు.
ఏమని?
సామాన్ సర్దుకుంటున్నాను. ఇంకా నాన్న వాళ్ళు అక్కడ నుంచి ఇక్కడికి వచ్చారన్నమాట. భోజనం చేస్తూ ఉన్నారు. కొంత సమయంలో బయలుదేరాలి. ఆటో కూడా మాట్లాడుకున్నాము. అదిగోండి ఆటో. ఇంకా అక్కడ నుంచి చిన్న తాతయ్య కూడా వచ్చారన్నమాట. అంటే మనకి రివర్స్గా తిరిగి మాట్లాడుతున్నారు చూసావా, ఆ ల్యాండ్ సంబంధించిన వాళ్ళు మనం ఇంకా పోయి మాట్లాడుకోవాలి. వాళ్ళు వచ్చి కూడా ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇంకా వీళ్ళు కూడా బయలుదేరితే త్వరగా వెళ్ళి మాట్లాడుకోవాలి. మధ్యాహ్నం అసలు పొద్దున్న ఎప్పుడో 11 గంటలకల్లా 10 గంటలకల్లా మాట్లాడుకోవాల్సింది. ఇప్పుడు దగ్గర దగ్గరగా 1-2 వస్తుంది. నేను వచ్చి కూడా ఇప్పుడు దగ్గర దగ్గర 3 గంటల పైన అవుతుంది. ఇంకా అక్కడున్న సామాన్ అవన్నీ చేర్చుకొని వచ్చేసరికి ఈ టైం పట్టింది అన్నమాట. త్వరగా పోయి రాండి రాండి బాబాయ్. ఇంకా అమ్మోళ్ళు మా చిన్నమ్మ అందరం ఉన్నమాట. ఇంకా పోయి త్వరగా మాట్లాడడం వస్తే నువ్వు గట్టిగా మాట్లాడాలా,
ఏం మాట్లాడాలా గట్టిగా?
నీకంటుంది అదే,
ఇప్పుడు మా అందరూ మీరు అంటున్నట్టు మీరు మాట్లాడండి.
అది నీకంటుంది అది, దాని తగ్గట్టు మాట్లాడాలి. ఆ రోజు మేము మాట్లాడితే ఆమె దేశరాను అసలు అని అన్నారు.
ఆసరాన్ని చేసుకుని తెలుద్దు వ్యవహారం.
నువ్వు గట్టిగా మాట్లాడకపోతే కుదరదు.
రండి రండి. ఆయనకు లేకుండా ఈయనకు వచ్చింది అంటున్నా పాపం, అసలు లేకుండా.
అదే ఆయన ఉన్నట్టయితే అసలు ఉన్నది మొత్తం ఎలా పోయిందా.
అసలు ఎప్పుడో విన్నారు అట్లా ఊరుకో మెయ్యోళ్ళు ఎందుకు వచ్చిన గోళ.
ఎక్కండి ఎక్కండి, ఇంకా బండి మీద ఎందుకు అందరూ ఆటోకి పోదాం పాండి.
బండి ఇంట్లో పెట్టండి. తీయ డోరు ఎక్కడ నువ్వు
బాబాయ్ ముందు నువ్వు ఎక్కు కూర్చో,
ఎక్కడ నాయన ఏం చేతులు ఇది
జాగ్రత్తగా ఎక్కు.
పాపం సంపాదించి పెట్టినావు. అసలు పుడతలే వీళ్ళందరితో
ఏం గట్టిగా మాట్లాడతాం అనుకున్నా. ఆ తాతి పిల్లలు అందరం మేమే పోతామా?
ఇప్పుడు మాట్లాడు.
ఐదుగురు పడతా దాని మీద.
ఇంకా పాండి మరి
నేను చేస్తాడు ఒక బండి చాలు, ఇన్ని బండ్లు.
వెళ్తున్నారండి. అమ్మ వాళ్ళు అలానే ఇంక మా చిన్నమ్మ నానమ్మ అలానే మా బాబాయ్ ఆటోలో వస్తున్నారు. మా తమ్ముడు నేనైతే బండి మీద వెళ్తున్నాం. నాన్న అలానే బొడ్డోడు ఉన్నాడుగా, వాళ్ళు కూడా బైక్ మీద వస్తున్నారు అన్నమాట. త్వరగా వెళ్దాం అంటే మామూలుగా ఇట్లా జనములలో పరడి నేను వెళ్ళినా
ఓ.
ఉందా? నేను కూడా లేదే.
అవతల ఒకటి వస్తున్నాడు చూడు, అవతల
పంపు ఉండాలి గేడ
మంచిన పంప ఏడా మీ ఇల్లు ఉండేది ఏడా?
అది ఉండాల.
మా గుడిసె ఏడ ఉండేది ఏడా?
ఇల్లు ఇదిరా మంది.
ఇదేనా
ఇదిగో ఇది గొంతురమ్మంది.
ఇక్కడ నుంచి
ఇది బాట ఇదే?
బాట కాదు, అటు బాట.
బాట కాదు, ఇది గొంతు. ఇది మా
ఇది గొంది గొంది అంటే ఇదిగో వాళ్ళు వరసది కూడా లేకుండా ఇల్లు కట్టుకున్నారనమాట. ఇదిగో ఏడుకుంది మన గోడ.
ఏడ ఉండేది. ఇది ఇల్లు.
ఇది ఇల్లు గుడిస, 2 దూలాలు ఇల్లు, తాటాకి ఇల్లు, పెద్ద ఇల్లు మంది, 2 దూలాలు ఇల్లు.
అప్పుడు గుడిసా? ఆహా, అదేలే.
అంత చోటుకి అంత చోటుకి జరిపారు చూడు
ఏడ పోయి ఉంటే అంతే చేస్తారు మరి.
మరి అంతే మరి.
ఏడా ఉండాలి, మన సొమ్ము దగ్గర ఉంటే ఎవడు కదిలించాడు కాదు.
ఎవరున్నాడు పోలేరు అంట ఆడికి బెక్కొచ్చా వదిలిపెట్టి
నువ్వేగా తీసుకొచ్చింది.
నేను వచ్చి మీ తాత చేసుకొచ్చి, నేను కాదు. మాకు అసలు ఇష్టం లేదు, మా అమ్మ మా నాన్న కూడా ఇష్టం లేదు అసలు కాడ.
పిల్లలు పాడైపోతా అని చెప్పేసి ఆడ తీసుకొచ్చింది. ఇప్పుడేమో మా నోటిని మట్టి కొట్టారు. ఏం చేస్తాం ఇప్పుడు? సంపాదించాలంటే ఎంత అసలు ఎంత చాకరీ చేయాలా, ఎన్ని సంవత్సరాలు కష్టపడాలా? కోట్లు లక్షల విలువ చేసే స్థలాలు.
ఎక్కువ మరి.
సరే మరి టైం అవుతుంది.
1:40, 3:30.
సరే వెళ్తున్నా, జాగ్రత్త మరి.
జాగ్రత్త.
బావా ఫుల్ జర్నీ అయిపోయిందిగా.
రెడీ.
ఉదయం ఎప్పుడో వెళ్ళావు,
ఉదయం 10 గంటలకి, ఉదయం 7:30కే బయలుదేరా.
7:30కే బయలుదేరి వెళ్ళావు, మళ్ళీ ఇప్పుడు 9 అవుతుంది.
ఇప్పుడు టైం చేసి 9:30 అవుతుంది, 9:30 అవుతుంది.
ఆ.
ఎంత టైర్డ్ అంటే ఇంత అలసిపోయి చేసి వచ్చినా కూడా పని అయితే పని కుదిరితే ఆ హ్యాపీనెస్ వేరు, ఆ ఒళ్ళు నొప్పులు అనేది ప్రతిదీ సంతోషానికి మర్చిపోతాం.
అమ్మో. ఉమ్.
అలాంటిది అసలు ఎందుకు వెళ్ళానా, ఏందా అసలు, ఏంది తిప్పలేంది అని అంటే పని కాకపోయేసరికి ఎన్ని బాధలు మళ్ళీ గుర్తొస్తున్నాయి.
మరంతే జర్నీ అంతా గుర్తు.
అక్కడ పోయాము, మళ్ళీ వాయిదా పడింది ఆ స్థలం కూడా.
ఉమ్.
మళ్ళీ వేరే వాళ్ళు పెద్ద మనుషులు రావాలి, చెయ్యాలి, మళ్ళీ మాట్లాడుకోవాలి. పలానా రోజు రాండి నాని, పలానా రోజు రాండి రత్తయ్య, ఇప్పుడు కాదు, మళ్ళీ పెద్ద మనుషులు పిలుచుకొని మళ్ళీ మాట్లాడుకోవాలంటే కాదు కాదు, మేము వచ్చేది 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ల 150 కిలోమీటర్లు పెద్దవాడు పొద్దున బయలుదేరి మీ కాడికి వస్తే మాట్లాడుకుని మాట్లాడకుండా పెట్టకుండా మళ్ళీ అది రేపు మాపు అంటున్నారు అంటే ఇప్పుడు చేసేది ఏముంది, అటున్న పెద్ద మనుషులు అంటాం, మళ్ళీ కొన్ని రోజులు అయ్యి రాకుండా వాయిదా పడడం, అక్కడ నుంచి నేను జర్నీ మళ్ళీ బండి వేసుకోపోకుండా మళ్ళీ నేను విడిగా పోతుంది.
ఉమ్. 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 ఉమ్,
మనం మరీ పూర్ణం పల్లెటూరు అయిపోయేసరికి బస్సులు కానీ ఈ బైకులు కానీ ఈ లేవు పాయా.
అవును. ఉమ్,
పోయేటప్పుడు అటు నుంచి నాన్ స్టాప్ విజయవాడ బస్సు ఎక్కానా, అక్కడ మాట్లాడుకొని మళ్ళీ వచ్చేటప్పుడు నాన్న మంగళగిరిలో వదిలిపెట్టాడు.
ఉమ్, ఉమ్.
మంగళూరు నుంచి హైవే మీదకి వచ్చి, హైవే మీద నుంచి గుంటూరులో దిగి, గుంటూరు నుంచి నరసరావుపేట వచ్చి, నరసరావుపేట నుంచి ఏమో ఏల్చూరు వచ్చి, ఏల్చూరు నుంచి కారుమంచి, కారుమంచి నుంచి మానూరు.
<laughs>
ఇన్ని తిప్పుకుంటా ఎక్కుతా ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం. మళ్ళీ ఏల్చూరులో కూడా ఈ బైక్లో ఒకటి కూడా కనపడలా. ఫోర్ వీలర్ ఆటో ఒకటి పోతా ఉంటుంటే నీతో ఫోన్ మాట్లాడుతూ చూసుకోవాలా, ఎవరు బండి కూడా ఆపట్లా.
ఆ, ఆ, ఆ,
ఏల్చూరు నుంచి మనకి బండి ఏం లేవు కదా, బైక్లే కదా.
అవును.
అప్పటికప్పుడు ఫోర్ వీలర్ ఆటో పోతా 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 ఇంకా ఆయన పిలవకుండా డైరెక్ట్గా ఎక్కేసా ఫోర్ వీలర్ ఆటో వెనకాల నుంచి ఎక్కేసి సగం దూరం వచ్చిన తర్వాత నేను ఫోన్ మాట్లాడుతాను వేరే వాళ్ళతో, మనుషుల గురించి పని గురించి మాట్లాడుతుంటే ఆ బండి అతను ఏమనుకున్నాడు, ఏందబ్బా నా బండి పైన ఇది శబ్దం వస్తుంది, నా బండి పైన ఇది దయ్యం ఉందా ఏనని, ఎవరైనా తాగుబోతాడు ఎక్కాడని చెప్పేసి ఆ అన్నయ్య భయపడి మెల్లగా పోతుంటే స్లోగా నిదానంగా నిదానంగా పోతుంటే చివరికి ఏల్చూరు కొండకాడ ఆపాడు.
ఉస్సే, ఆయన చూసుకోవాలా? ఉమ్, ఉమ్. <laughs> ఆ,
ఆపి అప్పటికి నేను ఫోన్ మాట్లాడుతున్నా గట్టిగా, అయ్యా అన్నయ్య ఈడోడు తాగుబోతాడు ఏంది నా బండి ఇక్కడ నాదు అదురు బాయ్ నానేనే మీకు చికెన్ తీసుకుంటా ఉంటా కదా అన్నా, నువ్వా చికెన్ కొట్టు సంబంధించిన వాళ్ళు అన్నా నువ్వా, నేను ఎవరు అనుకున్నా అదురుపోయినా అన్నా.
ఆ, ఆ. చికెన్ కొట్టాలా? ఆ.